భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు, శాసన మండలి సభ్యులు సోము వీర్రాజు జన్మదిన వేడుకలు స్థానిక క్వారీ మార్కెట్ సెంటర్లో ఉన్న బీజేపీ కార్యాలయంలో బుధవారం ఘనంగా జరిగాయి. పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి సమక్షంలో సోము వీర్రాజుకి వేద పండితులు వేదాశీర్వచనం అందించారు. అనంతరం పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, రాష్ట్ర నాయకులు బొమ్ముల దత్తు, రేలంగి శ్రీదేవి, పరిమి రాధాకృష్ణ, అడవాల రామకృష్ణ, నర్సిపల్లి హారిక తదితరులు ఎమ్మెల్సీ సోము వీర్రాజుకి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. సోము మాట్లాడుతూ తన పుట్టినరోజు వేడుకలకు కిరణ్ కుమార్ రెడ్డి రావటం చాలా ఆనందంగా ఉందని, అటువంటి పెద్దల ఆశీర్వాదం పొందటం సంతోషంగా ఉందన్నారు. పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలకు ఆయనకు పుష్పగుచ్చాలు అందజేసి దుస్సాల్వాతో సత్కరించారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు కోరగంటి సతీష్, యనమల రంగబాబు, వీర వీరాంజనేయులు, మద్దిపాటి రజని, తగరం సురేష్, పన్నాల లక్ష్మి, సంతోషి, మున్ని కృష్ణన్, కందికొండ రమేష్, ఉమా, లలిత్ జైన్ తదితరులు శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు.